Hi friends, summer స్పెషల్లో చద్దన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఎన్నో పోషకాలున్న ఈ చద్దన్నం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, మనం మిగిలిన అన్నం అన్నా పర్వాలేదు, అప్పుడు ప్రిపేర్ చేసుకున్న రైస్ అన్నా పర్వాలేదు, ఏదో ఒకటి మీకు కావాల్సినంత క్వాంటిటీలో రైస్ తీసుకోండి. దానికి సరిపడా కాచి చల్లార్చుకుంటున్న పాలు, కొంచెం వేడిగా ఉండాలి, బాగా చల్లారిపోకూడదు. సైంధవ లవణం లేకపోతే సాల్టు, కొంచెం పెరుగు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు. ప్రిపేర్ చేసుకునే విధానం చూద్దాం. కుండ ఉంటే ఇలా కుండ తీసుకోండి, లేదంటే గిన్నెలో అన్న వేసుకోవచ్చు. మనకు కావలసినంత మెజర్మెంట్లో రైస్ అయితే కుండలో వేసుకోవాలి. మీకు కావాలంటే గెంజి కూడా వేసుకోవచ్చు, ఇందులో అన్నం వార్చుకుంటాం కదా, గెంజి కూడా వేసుకోవచ్చు, కొంచెం చలవ చేస్తుంది. ఇప్పుడు ఇందులో సరిపడా పాలు పోసుకోవాలి. పాలు పోసుకున్నాం కదా, ఒకసారి ఇలా కలుపుకొని టేస్ట్కి సరిపడా సాయంధవ లవణం లేకపోతే సాల్ట్ ఏదైనా పర్వాలేదు, కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. సమ్మర్లో చెమట పడుతుంది కదా, సాల్ట్ కొంచెం, అంటే బీపీ ఉన్న వాళ్ళు అది కాదు, మామూలుగా కొంచెం సాల్ట్ ఎక్కువ వాడుకున్నా పర్వాలేదు. దీనికి తోడు కూడా పెరుగు ఎక్కువ వేసుకోవాలి కొంచెం. బాగా పులిస్తే ఇందులోని విటమిన్లు బాగా పెరుగుతాయి, దానివల్ల కొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలి. ఒకసారి అంతా ఇలా కలిపేసుకుంటామే. కలిపేసుకున్నాం కదా బాగా అంతని. ఇవి మన పెరట్లో కాసిన పచ్చిమిర్చి అండి. ఒకటి పండుది, పచ్చిది, ఇది వేసుకుందాం. ఉల్లిపాయ కూడా పెరుగుతో పాటు ఇది కూడా నానితే పులిసి బాగుంటుంది.
ఇది సమ్మర్లో చాలా వేడి చేస్తుంది కదా, ఇది చలవ చేస్తుంది అంటండి చద్దన్నం. ఇలా అన్నీ కలిపేసుకుని వేసుకున్నాక మన పెరట్లో కాసిన టమాటా ముక్కలు కూడా వేస్తున్నాను. ఇవి కూడా పచ్చికాయలు తినచ్చు కదా మనం పళ్ళుని. దీన్ని ఇలా మూత పెట్టేసుకుందాం. ఎంత బాగా పులిస్తే అంత మనకి పోషకాలు అయితే లభిస్తాయి. ఇందులోని iron, potassium, B six, calcium, B twelve దండిగా లభిస్తాయి ఇందులోని. సమ్మర్లోని ఆయిల్ ఫుడ్ కన్నా ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకుని తిని చూడండి. డైలీ మీరు ఇదే తింటారు టిఫిన్ మానేసి. మన ఆరోగ్యానికి చాలా మంచిది ఇది. అజీర్తిని తగ్గిస్తుంది, వెయిట్ లాస్ చేస్తుంది. దీని మీద ఇలా మూత పెట్టేసుకుని ఉంచేసుకుందాం. చద్దన్నం ప్రిపేర్ అయిపోయింది కదా. ఇందులోని మనం ఇలా అన్నీ వేసుకుని పులియ పెట్టుకోవడం వల్ల ప్రోటీన్స్ అయితే బాగా పెరుగుతాయట. మామూలుగా తీసుకుంటే three point four M G proteins ఉంటాయంట. మనం ఇలాగా పులియబెట్టుకుని తీసుకోవడం వల్ల seventy three point two ninety M G ఎన్నో ప్రోటీన్స్ పెరుగుతాయంట. ఇది మన ఆరోగ్యానికి చాలా మంచిది. పెద్దల మాట చద్దన్నం మూట అంటారు కదా, అలాగా ఇది ఈ సద్దన్నం చాలా సలవ చేస్తుందంట వడగాల్పు నుంచి మనల్ని రక్షించుకోవడానికి. కరోనా టైంలో కూడా ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉండడం వల్ల చాలా ఇబ్బందులు అయితే పడ్డాం కదా. మన యూత్ జనరేషన్ కన్నా పెద్దవాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు ఇలాంటి ఫుడ్ తీసుకోవటం వల్ల వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. అందుకని మనం కూడా రోజు కాకపోయినా ఇలా కూడా ట్రై చేస్తూ ఉంటే మన హెల్త్ కూడా బాగుంటుంది కదా. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది ఇమ్యూనిటీ పవర్ని మనకు అందిస్తుందంట. అందుకని సమ్మర్లో ఇలాగా తీసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎండలు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి కదా, వడగాల్పు మనకి వడదెబ్బ తగులుతుంది కదా, అందుకని ఇది చాలా సలవ చేస్తుంది ఫ్రెండ్స్. దీన్ని ఇలా చేసుకుని మనం తీసుకుంటే చాలా మంచిది. సమ్మర్లోని జీడావకాయ కూడా చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇందులో జీడావకాయ కూడా పెట్టుకుని ఇలా కర్రీస్ తోటి తీసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడాని. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.